Medagadi, మీరు దేవుని కలుసుకునే స్థలం. పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత డెబ్బై రెండు సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసములో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. సోమవారం, జూన్ రెండు, రెండు వేల ఇరవై ఐదు. ఉత్తరవాదులు. ఈనాటి ధ్యానాంశం ఉత్తరవాదులు. ఈనాటి వాక్య భాగంగా తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఒకటి నుండి ఏడు వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనములను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులను చేయవలెనని హెచ్చరించుచున్నాను. తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు. మోంటేజ్ బెయిలీ, అతని ఇద్దరు స్నేహితులు మా కాలనీ ప్రక్కనే ఉండే పార్కులో తుపాకీతో కాల్చబడ్డారు. వారిలో మోంటేజ్ చనిపోయాడు. స్థానిక ప్రజలు ఆ ఘాతుకానికి పాల్పడిన వారిపై ప్రతీకారం తీర్చుకోవాలనుకోలేదు. వారు సమాధానమే కోరుకున్నారు. అనేకులు ఆ ప్రాంతంలో శాంతి సమాధాన స్థాపనకు ఉత్తరవాదులుగా ప్రయాసపడ్డారు. వారు అధికారులతో సంప్రదింపులు జరిపి తగు చర్యలు తీసుకోవాలని వినతి పత్రాలు సమర్పించారు. ఎంతో కాలం కాకముందే కాల్పులు జరిగిన ఆ పాడుబడిన పార్క్ అనేకులు కూడుకొని ఆనందించే చక్కని పచ్చిక బయళ్ళు, ఫుట్బాల్ మరియు బేస్బాల్ ఫీల్డ్సు, బాస్కెట్బాల్ కోర్టులు మరియు ఒక చక్కని ఫౌంటైన్ కలిగి ఒక ప్లేగ్రౌండ్ మరియు పిక్నిక్ స్పాట్గా మారిపోయింది. నగరపాలక సంస్థ అక్కడ క్షమాపణ మరియు శాంతి గార్డెన్ అను పేరుతో ఒక పార్కును నిర్మించింది. ఇప్పుడు స్థానిక కుటుంబాలు ఆ పార్కులో సురక్షితమైన, సమాధానకరమైన సమయాన్ని గడపగలుగుతున్నారు.
దాని ప్రక్కనే ఇంతకు ముందు విలాసవంతమైన విల్లాలు నిర్మించ తలపెట్టిన స్థలంలో ఇప్పుడు ఒక కమ్యూనిటీ సెంటర్ నిర్మించబడింది. ఇవన్నీ జరగడానికి కృషి చేసిన వారిలో ఒకరైన మా పొరుగాయన నాతో మాట్లాడుతూ, ఇలా చేయడం స్థానిక యవనస్తుల జీవితాల్లోనూ వారి వైఖరిలోనూ ఎంత మార్పు తెచ్చిందో చూడండి అని చెప్పాడు. అవును, ఇప్పుడు మా ప్రాంతంలో ఉన్న యువత మా పార్కులో స్పోర్ట్స్ ఆడుతున్నారు, కమ్యూనిటీ సెంటర్లో కూర్చుని చదువుకుంటున్నారు, జిమ్లో వ్యాయామాలు చేస్తున్నారు. ఉత్తరవాదత్వం శక్తివంతమైనది. క్లిష్ట పరిస్థితుల్లో, విభేదాలు కలిగిన సమయాల్లో మన ఉత్తరవాది అయిన యేసు ప్రభువును వెంబడించడంలో ముఖ్యాంశం ఇదే. యేసు ప్రభువే మన శాంతికి, సమాధానానికి మూలం. నేటి ధ్యానం: సమాజ క్షేమం కోసం పనిచేసే వారిలో నేను కూడా పాలిభాగమవుతాను. ప్రార్థన. సమస్తాన్ని బాగుచేసే దేవా, తోటివారితో కలిసి న్యాయం కోసం, సమాధానం కోసం నిలబడి పోరాడడానికి మాకు ధైర్యమును అనుగ్రహించుము. ఆమేన్. ప్రార్థనాంశం: ఉత్తరవాదులు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం రాసి పంపినవారు కిమ్ రాబిన్సన్, ఓరెగాన్, అమెరికా.
Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.